Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి ఇరవై ఎనిమిదవ తేదీ మరి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూద్దామా మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకు మరి ఏ రేట్ అయితే నడుస్తున్నాయో మరి పోయిన వారంలోనే. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మనైతే మరి మనం ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. ఎన్ని పళ్ళతో రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్?
ఆరు పళ్ళు. అవు.
మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయా? ఏం చెప్తారు కడి రేటు?
రేటు ఒకటి యాభై.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, ఒక లక్ష యాభై వేలుగా అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే మరి ముర్రలతో ఉన్నాయి కోడలు. సేద్యం కోడలే కదా? సేద్యం కోడలే కదా?
సేద్యం కూడలే.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
దిబ్బనకట్టు నుంచి రాతి రాతి రాతికి పోతామని చెప్పు.
బండకొస్తాయా?
మండుకొస్తాయి.
కేటగిరికి వస్తాయా? అవునవునా ఫ్రెండ్స్. మరి సేద్యం పండ్లతో పాటు మరి వేసినారా బెటర్ ట్రైనింగ్ అప్పుడప్పుడు వేసినారా? మరి రైతుల వ్యాపారమా మీరు?
రైతులే.
రైతులేనా? ఏమైనా బెదిరించే అవకాశం ఉందా?
ఏం బెదిరితేలే తనలే పడిసలే.
అవునా. దిబ్బనకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అవును, నా పేరు వలమప్ప.
వాళ్ళమప్ప. మరి ఇంటికాడికి వచ్చి వీళ్ళు గెలలు కట్టి చూపిస్తారా రైతులకి?
చూపిస్తాము.
రైట్. మరి ఒకటి యాభై అంటే ఫిక్స్ రేటు ఒకటి నలభై పైన లోపల ఉండవచ్చు.
అంటే ఒకటి పది అటు ఇటు ఇస్తాము అంతే.
ఇడిస్తావా? రైట్.
నా నెంబరా తొమ్మిది ఐదు సున్నా ఐదు ఒకటి నాలుగు ఆరు ఎనిమిది సున్నా మూడు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు ఒకటి నాలుగు ఆరు ఎనిమిది లాస్ట్ సున్నా మూడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబాగాలు చూస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. రైట్. ఈయనైతే ఒకటి యాభై రేట్ చెప్పి ఒకటి పది దాకా అయితే ఇచ్చేస్తారట. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ కిలార్ బుల్స్ మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మీకు కనిపిస్తున్నాయి కదా, మరి ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే మొదటిగా వీటి కలబగలు చూద్దాం మరి. ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, ఈయన ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పది
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. మరి పళ్ళ విషయానికి వస్తే అన్నీ వేసినాయట. మరి బాబోతనా గెలాలు సిద్ధం పనులు పర్లేదంటే భరోసా ఏం బెదిరించే బెదిరించే అవకాశము అట్లయితే ఏం లేదు.
బాగోతుంది. భరోసా బాగు బదిరించాము.
ఎక్కడి నుంచి వచ్చారా?
చౌటుపల్లి, మంత్రాలయం
చౌటేపల్లి మండల్, మంత్రాల మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులను.
రైతులేనే. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక బాగా మనము. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అని చెప్తున్నారు రేట్ అయితే. మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే మరి అక్కడ బిగ్ సైజ్ కాదు, ఇక్కడ మీడియం సైజ్, మంచి సైజ్ మీడియం సైజులో ఉన్నాయి.
ఒకటి పది చెప్తాను.
మీ పేరున?
ఒకటి పదే.
నా పేరు దావీదు. దావీదు.
దావీద్. మరి ఒకటి పది అంటే
ఎనభై లోపల చెప్పు. ఎనభై లోపల.
రాదులేండి.
ఆ? ఒకటి పది కాదు, ఎనభై లోపల ఏం చెప్తే చెప్పుకుంటా.
మీ నెంబర్ చెప్పండి.
Eight three seven four two six zero five six nine
Eight three seven four two six zero five six nine. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలలు కట్టి చూపిస్తావు కదా.
చూపిస్తా.
రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
నలభై ఎనిమిది చెప్పాను.
నలభై ఎనిమిది. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన మీడియం సైజులో ఉన్నటువంటి మరి కిలారి మరియు సీమ బెరికి ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్, మరి కమ్మల్ దిన మన రామంజన్ అన్న గారిది ఇది. మరి దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్, నలభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు.
ఆరు బళ్ళు ఉండదు.
అరపలతోనే ఉండదా? అలాగే మరి ఇది చింగిలతో పాటు మరి అక్కడ కూడా మనకు కనిపిస్తుంది కదా, అదే పళ్ళతోనా? అదే అనేసిందా?
అది అన్నీ వేసిందిలే.
అదేం చెప్తారు రేటు?
అది ముప్పై ఎనిమిది చెప్పాను.
ముప్పై ఎనిమిది వేలు. ఇది ఏ పక్క వస్తుంది గెలంలో చేద్దాంలా?
రెండు పక్కల.
రెండు పక్కల వస్తుంది. ఏం బెదిరించే అవకాశమా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఫార్టీ ఎయిట్ థౌసండ్ నలభై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. మరి చేద్దాం పనులు కొన్ని రెండు సైడ్లు వస్తుందట. మరి అలాగే దీని కలబాగాలో చూస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి పెద్ద ఎక్కడి నుంచి వచ్చారనా?
కమ్మలు తిన్ని.
కమ్మలు దిన్నె, పెద్ద కడూరు, కమ్మలు దిన్నె గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీరు వీళ్ళ నెంబర్ కావాలంటే మన లింక్లో ఉంటుంది, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు కనిపిస్తుంది. హోరాహోరీగా బేరం కూడా జరుగుతుంది. మరి చూద్దాము ఏ విధంగా దీన్ని అమ్ముడుపోతుందో
పట్టుకుపోతావా? వాడి తక్కువ పడిపోతావా?
ఫ్రెండ్స్. మరి చూస్తుంది కదా, వస్తుంది
ఇస్తా లోపల అంటే నువ్వు అంటే వాడి తక్కువ పనులు వేసినా
కడపలేసిందా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడ ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది. మరి ఏమో ముర్రలతో ఉండదా? ఏం లేదా? ముర్ర వటలతో ఉండదా?
వట్లు వేసిన కొట్టినారు.
కొట్టినారు కదా.
కొట్టినారు.
ఏం చెప్తున్నారు రేటు? దూడ రేటు నలభై ఎనిమిది ఫ్రెండ్స్.
నన్ను నలభై రెండు చెప్పినాము.
మరి నలభై రెండా?
నలభై రెండు.
దీన్ని ఫార్టీ టూ థౌజండ్ అని చెప్తున్నా. మరి హోరాహోరీగా బేరం కూడా జరుగుతున్నట్టుంది. మరి వారైతే బిజీగా ఉన్నారు. రైట్.
అవన్నీ దుర్మాటల పోపు తెమ్మాట చేస్తాను. వద్దనా?
ఎక్కడి నుంచి వచ్చారన్నా అంటే?
సంతెకులు.
సంతెకొల్లూరు మండలం, కోసినా ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఇది అది అది కర్నూలు జిల్లా.
రైతుల వ్యాపారమా? రైతులనే వ్యాపారమా?
మామ వ్యాపారిస్తున్నాను.
రైతు వ్యాపారికుల. మరి ఏ పక్క వస్తుంది గెలం లేదు?
ఇది రెండు పక్క వస్తాను.
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్క
మరి ఏమైనా కట్టుకొస్తే గెల్లలు కట్టి చూపిస్తా దీన్ని ఏమన్నా రైతులకి చూపిస్తా.
వస్తాను. చూపిస్తాం.
మరి ఫిక్స్ రేటు ముప్పై పైనే, ముప్పై ఐదు అట్లా వస్తే ఖచ్చితంగా ఇస్తా.
ముప్పై పైన ముప్పై రెండు ముప్పై మూడు కట్ చేస్తాం.
మీ పేరున?
మా పేరు మా అబ్బాష.
మహబూబ్ బాష్. మీ నెంబర్ చెప్పండి.
Eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one six four. Friends మరి కాంటాక్ట్ చేయండి. మరి కేవలం థర్టీ టూ అబౌవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తారట. థర్టీ అబౌవ్ ముప్పై పైన. మరి ఈ విధంగా ఉంది కదా. రైట్ ఫ్రెండ్స్, అలానే చూస్తున్నారు. మరి వెనుక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి నాటు మరి రకం జవారి మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సేదపు ఎద్దులు మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మీరేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మరి పళ్ళవారు అన్నీ అయినాయా? పళ్ళు అనేసినాయి కదా. గిల్లల బాబుతోనా చేద్దాం పనిలో గ్యారంటీనా? గిల్లలకైతే బెదిరించే అవకాశము అట్లయితే ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందుకున్నారు.
కందుకూరు మండల్, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసిగి.
మరి రైతుల వ్యాపారమా మీరు?
రైతులే.
రైతులేనా? మీ పేరు?
బసవరాజ.
బసవరాజు. మరి ఎనభై ఐదు రేటు? మరి ఎనభై లోపల ఏమైనా చిన్న ఎనభై పైన
డెబ్బై
డెబ్బై ఐదు పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. రైట్. మీ నెంబర్ చెప్పున.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది యాభై ఒకటి డబల్ తొమ్మిది డబల్ ఐదు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది యాభై ఒకటి డబల్ తొమ్మిది లాస్ట్ డబల్ ఐదు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇది కలబగలో చూస్తున్నా మరి మరి ఈ సైజు గల సీద పెద్దలు కాను మరి సెవెంటీ ఫైవ్ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట, డెబ్బై ఐదు పైన. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు నలమాస్ దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి మీడియం సైజులో కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. పలవార్స్ అన్నైనా ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరు.
ప్రజెంట్ లొకేషన్ ఆదోనే. వ్యాపారమేనా రైతుల? మరి మంచిపోతానా గెలలు ఇవైతే సేద్యం పనులు A to Z guarantee.
ఎక్కడైనా కట్టుకోవచ్చు.
Friends మీరు చూస్తున్నారు అన్ని రకాల సేద్యం పనులకు కానీ గ్యారంటీ ఇస్తున్నారు. మీ పేరు? ఈరన్న. మరి ఈ వారం ఒకటేనా ఇంకేం పట్టుకొచ్చినారు జతలు అయితే అక్కడ ఉన్నాయా? అవునవునా. మరి ఇవి ఫిక్స్ రేట్ అయితే అరవై పైన లోపల ఏమన్నా రావచ్చా?
అరవై లోపల వస్తే ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇస్తారు. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి చూద్దాం ఎద్దుల బ్యాక్గ్రౌండ్ ఒకసారి. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మరి సిక్స్టీ లోపల వస్తుంది ఖచ్చితంగా ఇస్తారంటే ఫిఫ్టీ ఫైవ్ అబౌవ్ పైన, యాభై ఐదు పైన. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి కలర్తో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి మరి అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి చూశారు కదా. మరి ఎద్దు అయితే ఈ విధంగా ఉంది.
పిల్లడు మంచి పట్టుకో టీ తాగి వస్తానంటే
ఈ దారి పోయినాడా ఫ్రెండ్స్? మరి ఇక్కడ మన ఎద్దుకు సంబంధించిన ఓనర్లు అయితే ఎవరు లేరట, మనం ఏం చేయలేము ఇక. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మాన్వి బుడ్డనాన్న గారి ఇవి నాలుగు జతలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఫ్రెండ్స్ మరి మాన్వి బుడ్డన్న గారివి ఇవి మనకు ఏమన్నా ఈ వారం రెండు జతలేనా?
రెండు చెప్తున్నా
ఏం చెప్తున్నా ఈ కాడి మధ్యలో కాడి రేటు?
నీతో నీకు వ్యాపారం చెప్పు, నీకు వ్యాపారమే చెప్పు.
యా వ్యాపారం లేదా లేదు, నేను వ్యాపారం ఆడలే నిన్ను.
నీకు నాన్న యాభై రెండు చెప్తే లాస్ట్ ఇచ్చే చెప్పనే నలభై పైన పడకప్పు రాకుండా అవునా?
నువ్వురా
నువ్వే ముప్పై ఐదు అంటే ముప్పై రెండు వేలు ఇవ్వాలి కదా మనం.
ఫ్రెండ్స్ మరి వీరి నెంబర్ కావాలంటే మన ఛానల్ లింక్లో ఉంటుంది, మరి నేరుగా మీరే కాంటాక్ట్ చేయండి. వాళ్ళ డీటెయిల్స్ చెప్పడానికి రెస్పాన్స్ అవ్వమాట. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ అలాగే ఎద్దుల బ్యాక్గ్రౌండ్ కూడా ఏ విధంగా ఉంది మీరైతే మరి ఇదివరకు అయితే చూశారు కదా. ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి పలువాసి అన్నేసినాయి కదా, మలపలతో ఉన్నాయి.
ఇప్పుడు కడపలు వేసిన
బాబోతున్నా గెలాల సిద్ధం పనులు గ్యారంటీ అంటే ఏం బెదిరించే అవకాశం?
గెలాం కానీ చెప్తావు. ఏం లేదు.
మరి వీరు స్వగృహం వచ్చేసి కోసిగేనా? కోసిగే గారు. మరి వారం మీద ఒకటే ఇంకేం పట్టుకొచ్చిన
అయిపోయి మూడు అమ్మాయి తెచ్చింటే అప్పుడే.
మూడు అంతే పైన. రైట్ ఏం చెప్తే కాడి రేట్ ఇవి?
ఎనభై ఆరు చెప్తున్నా.
ఎనభై ఆరు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలు అని చెప్తున్నారు. మరి పలు వార్స్ అన్నీ అయినాయి కదా ఎద్దులు, గిల్లల గ్యారంటీనా?
గెలాలు గ్యారంటీ.
ఈ వారం మీద ఒకటే ఇంకా పట్టుకొచ్చిన, ఇది ఒక్క జత ఒక్కటే. రైట్. ఏం బెదిరించే అవకాశం ఏమైతే లేదు.
ఏమేం లేదు.
మీ నెంబర్ చెప్పు.
Nine six four double zero seven zero two nine three
Nine six four double zero seven zero two nine three. Friends మరి కాంటాక్ట్ చేయండి. ఫైనల్ రేట్ ఫిక్స్ రేటు
six డెబ్బై పైన
డెబ్బై పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. Okay friends, thank you friends. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి మరి ఒంగోలు మిక్సింగ్ అయినటువంటి సీతపు ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే. ఏమన్నా
ఆర్ఆర్ వల్ల
ఏం చెప్తున్నా కాడి రేటా అంటే?
ఎనభై ఐదు చెప్పింది.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నా. మరి పళ్ళు అరారా రెండు గెలలు మంచిపోతానా గ్యారంటీనా?
రెండు ఆర్ఆరే బాగోతాయి గ్యారంటీ. ఇంకేం మాట్లాడు రెండు ఎవరినేమను.
ఏం బెదిరించే అవకాశము? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారనా?
కనకవీడు నందవరం మండలం మాది,
కనకవీడు మండల్, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
ఎమ్నూరు తాలూకు. రైతులే అప్ప మేము.
రైతులేనే ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలలు కట్టి చూపిస్తావా? ఖచ్చితంగా చూపిస్తావు.
గ్యారంటీ.
మరి ఎనభై ఐదు అంటే ఫిక్స్ రేట్, ఎనభై పైన లోపల ఏమైనా రావచ్చా?
రేట్ తెగుతుంది.
బేరం ఉంటుంది అంట. మీ పేరున?
నరసింహలో ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది పంతొమ్మిది యాభై మూడు యాభై
నరసింహ. మీ నెంబర్ చెప్పండి. ఎనభై మూడు సున్నా తొమ్మిది ఎనభై ఎనిమిది సారీ ఫ్రెండ్స్ మరి యాభై ఎనిమిది పంతొమ్మిది యాభై మూడు. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అవును పొడుగులే పట్టించిన వాళ్ళు అన్నగుణ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మిల్టీ కిల్లారి క్యాటిల్స్ కేవలం పాల పాల గల కిలారి దూడలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్పారు రేట్ ఇవి?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రానారా వారిని ఎవరు?
Bus one not four bus one not four bus.
ఏ బస్సాపురమా? One not four బస్సాపురమా? Right friends. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా మీకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఇందులో యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఎనభై ఐదు చెప్పు.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బాబు తన గెలాలు ఏం బెదిరించే అవకాశము?
గిల్లలు
బెదిరించే అవకాశం ఏమనుందా?
ఏం లేదు, పొడిసేలే
ఏం లేదు. అవునవునా, పొడిచలేదు తనేది లేదంటావు.
లేదు.
ఎయిటీ ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు, ఎనభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
మురువుని హెచ్ మురువుని
యశ్మురునే. వ్యాపారమా రైతులా?
రైతే.
రైతులేనే. మరి అలాగే ఫ్రెండ్స్ వీటి కలబగలో చూస్తున్నారు.
రైతులే మురునే.
అవునవునా, చెప్తున్నాలే అన్న. మరి ఎవరైనా రైతులకి ఇంటి దగ్గరకు వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా?
ఓకే, ఖచ్చితంగా.
ఖచ్చితంగా చూపిస్తావు. మీ పేరు?
రాముడు.
మరి ఎనభై ఐదు అంటే ఫిక్స్ రేట్, ఎనభై పైన లోపల ఏమన్నా వచ్చింది?
లోపల కూడా ఇస్తా.
ఎనభై లోపల ఖచ్చితంగా వస్తాయి. మీ మీ నెంబర్ చెప్పండి.
నెంబరా? Phone number మొన్న అయితే నోటీస్ లేదప్ప.
నోటీస్ అయ్యలేదా? మరి నేరుగా రైతుని ఏమిటి రమ్మంటివే? అవునవునా?
అటు వస్తే కూడా ఇస్తాడు, ఈడ వస్తే కూడా ఇస్తాడు, ఎమ్మెల్యే వస్తే ఇస్తాడు.
అవునవునవునా? గ్యారెంటీ అంటివే?
ఏ నువ్వు ఏమో ఆల్రెడీ ఏమేమంటావా?
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దులు చాలా వరకు అయితే తగ్గాయని చెప్పుకోవచ్చు మార్కెట్ వీడియోలో అయితే. మరి చూసినంతలో కానీ మరి ఎవరికైనా ఏది నచ్చితే మరి కాంటాక్ట్ చేయండి నేరుగా రైతులకి. Thanks for watching Gana Farmer Creations. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.